Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో ఒక మంచి గుడ్ కాంబినేషన్లో ఒక మంచి రెసిపీ అయితే చెప్పబోతున్నానండి. అసలు మీరు తింటుంటే అసలు వదలరనమాట, కంచాలు కంచాలు లాగిచ్చేస్తారు ఈ కాంబినేషను. ఆ కాంబినేషన్ ఏందో అనుకుంటున్నారా? Bagara rice with chicken fry అండి. చాలా అంటే చాలా సూపర్గా ఉండే ఒక మంచి కాంబినేషన్ అనమాట. మీకు పరిచయం చేస్తున్నాను. ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో ఖచ్చితంగా చేసుకోండి, సూపర్గా ఉంటుంది. Bagara Rice అంటే తెలంగాణ ప్రజలకు ఒక ఎమోషన్ కదా. ప్రతి ఒక్క దావత్లో Bagara Rice చికెన్ కర్రీ కంపల్సరీగా ఉండాల్సిందే కదా. ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో మీరు చేసుకోండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్. ఫస్ట్ అయితే నేను 1 కిలో చికెన్ అయితే తీసుకున్నానండి. మ్యాగ్నేట్ చేసి పెడదాము. ఫస్ట్ సాల్ట్ వేసాను. మనకి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోవాలన్నమాట. తర్వాత పసుపు, ఇది బాగా నానాలండి చికెను ఫ్రైకి. తర్వాత కారం కొంచెం స్పైసీగానే తగలాలి కాబట్టి కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను. తర్వాత ఇలాచీ పొడి, కొంచెం అంటే కొంచెం ఇలాచీ పొడి అనమాట ఫ్లేవర్కి. తర్వాత అల్లం, తెల్లగడ్డ, కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్ట్ అనమాట. అది 3-4 కలిపి పేస్ట్ చేశాను. అల్లం, తెల్లగడ్డ, కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్ట్ అనమాట. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాము. ముక్కలకి మంచిగా కోట్ అవ్వాలండి మసాలా మొత్తము. మంచిగా నీట్గా కలిపేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల బిర్యానీస్ ఉన్నాయి, చికెన్ రెసిపీస్ ఉన్నాయి, మటన్ రెసిపీస్ ఉన్నాయి, ఫిష్ రెసిపీస్ ఉన్నాయి, నాన్ వెజ్ రెసిపీస్ చాలానే ఉన్నాయన్నమాట. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళు ఒక చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఒక గంట ఆయిల్ అయితే పోస్తున్నానండి. పల్లీల నూనెనే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. చికెన్ కర్రీకి కానీ బగారా Rice కానీ దేనికైనా సరే పల్లీల నూనె వాడారనుకోండి చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఒకసారి ఈ విధంగా కలిపేసుకుందాం కింద నుంచి పై వరకు. దీన్ని మినిమం మనము ఒక హాఫ్ అన్ అవర్ అన్నా నానబెడదాము. టైం లేదు అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టండి. టైం ఉంది అనుకుంటే ఒక 1 అవర్ వరకు నానబెట్టండి. మసాలా అంతా బాగా ముక్కలకి కోట్ అయ్యి ఉప్పు కారం అన్నీ లోపలికి వెళ్ళి చికెన్ లోపలికి వెళ్ళి మంచి జ్యూసీ జ్యూసీ టేస్ట్ అయితే వస్తుందన్నమాట.
ముందు మనం ఇలాగ కలుపుకోవడం చాలా మంచి ప్రాసెస్ అన్నమాట. మంచిగా కుక్ అవుతుంది కూడా మనకి చికెన్ అనేది ఈక్వల్గా ఉప్పు కారాలన్నీ పడతాయి. తర్వాత బగారా Rice కి నేను నార్మల్ Rice అయితే తీసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే బాస్మతి Rice కూడా తీసుకోవచ్చు. నేనైతే స్వర్ణ మసూరి బియ్యం అండి, కర్నూలు సోనా అంటాం కదా, అవి అయితే తీసుకున్నాను. అవి నానపెట్టుకొని పక్కన పెట్టాను అనమాట. ఒక 3 గ్లాసులు తీసుకున్నాను. ఒక 3 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. సన్నగా చాప్ చేసేసుకుందాము. ఎంత వీలైతే అంత సన్నగా చాప్ చేసేసుకుందాము, పొడవుగా. చూడండి, చాలా సన్నగా చాప్ చేశాను. ఈ విధంగా చాప్ చేసుకుంటే మనకి ఆనియన్స్ త్వరగా వేగుతాయి అన్నమాట. తర్వాత ఒక బాండిల్ పెట్టి మసాలా పొడి ప్రిపేర్ చేద్దాము. చెక్క, జావిత్రి, స్టార్ ఫ్లేవరు, రాతి పువ్వు అంటాం కదండి, రాతి పువ్వు, బ్లాక్ ఇలాచి, చెక్క, లవంగాలు. ఇప్పుడు ధనియాలు కూడా యాడ్ చేసుకుందాము. ధనియాలు నాకు తెలిసి ఒక 4 టేబుల్ స్పూన్లు అన్నా పడతాయండి. ఒక 4 టేబుల్ స్పూన్లు ధనియాలు కూడా వేస్తున్నాను అనమాట. ఇంకా ఏమి మసాలాలు వేయనండి, సింపుల్ మసాలాలతో చేస్తున్నాను అనమాట chicken fry. ఈ పొడి బగారన్నంలో కూడా వేస్తాను అనమాట, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి బాగా దోరగా వేయించుకుందాము. సిమ్లో పెట్టేసుకొని, సిమ్లో పెట్టుకోండి, లేకుంటే మాడిపోతాయి మనకి. ఇవి కొంచెం బాగా వేగాక ఇప్పుడు ఇందులోకి మనము మిరియాలు కూడా యాడ్ చేసేసుకుందాము. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు కూడా యాడ్ చేసేసుకొని స్టవ్ అయితే బంద్ చేసేద్దాము. ఇప్పుడు బగారా Rice కి గిన్నె పెట్టేశానండి. నెయ్యి అయితే వేస్తున్నాను అనమాట. మీకు నెయ్యి ఇష్టం ఉంటే పూర్తిగా నెయ్యితో చేసుకోవచ్చు, లేకపోతే కొంచెం నెయ్యి కొంచెం నూనెతో కూడా చేసుకోవచ్చు. నేను కొంచెం నెయ్యి కొంచెం నూనెతో అయితే చేస్తున్నాను. బగారా అన్నానికి పల్లీల నూనె వేసి చూడండి, సూపర్ టేస్ట్ వస్తుందన్నమాట. సన్ఫ్లవర్ ఆయిల్ వీటికన్నా పల్లీల నూనె అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి పల్లీల నూనెతోటి. సిమ్లో పెట్టుకోండి, నెయ్యి మంచిగా కాగాలి. కొంచెం అంటే కొంచెం పల్లీల నూనె కూడా యాడ్ చేశాను.
ఇప్పుడు ఇందులోకి బిర్యానీ దినుసులు అన్నీ వేసుకుందామండి. ఇందాక మనం ఏమేమి వేయించుకున్నామో అవన్నీ వేసుకుందాము. బిర్యానీ ఆకైతే వేసాను ఫస్ట్. స్టార్ ఫ్లవరు, మరాఠీ మొగ్గ, స్టార్ ఫ్లవరు, రాతి పువ్వు, జావిత్రి ఇవన్నీ ఉన్నాయి కదా, షాజీరా అన్నీ వేసుకోవాలి. వీటిని బాగా వేయించుకుందాము. షాజీరా అనేది ఇంపార్టెంట్ అండి, షాజీరా ఖచ్చితంగా వేసుకోవాలి బగారా రైస్కి. ఇవి కొంచెం వేగాయి అనుకునేటప్పుడు ఇప్పుడు మనం కరివేపాకు వేద్దాము. ఫస్ట్ కరివేపాకు వేయడం ద్వారా ఫ్లేవర్ అంతా పడుతుంది. తర్వాత పచ్చిమిర్చి, మనం ఇక్కడ కారం ఎక్కడ యూస్ చేయమండి కాబట్టి పచ్చిమిర్చి మనకి స్పైసీ అన్నమాట. ఇవి బాగా చిటపట అన్నాక ఇందులోకి పుదీనా, కొత్తిమీర రెండు యాడ్ చేశాను. ఆనియన్స్ ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకుందాము. బగారా అన్నంలోకి మనం టమోటాలు యూస్ చేయకూడదండి, చాలామంది యూస్ చేస్తారు, యూస్ చేయకూడదు అనమాట. తెలంగాణ ట్రెడిషనల్ Bagara Rice అంటే ఇదే అనమాట. బాగా వేగనిద్దాం ఇవి. ఇప్పుడు ఇందులోకి మనం అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా యాడ్ చేద్దాము. ఒకసారి వేయించుకొని ఫస్ట్ సాల్ట్ అయితే వేస్తున్నానండి, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. కొంచెం సాల్ట్ ఎక్కువగానే పడుతుంది, మనం Rice వేస్తున్నాం కాబట్టి కొంచెం సాల్ట్ ఎక్కువగానే పడుతుంది. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి మనకి ఆనియన్స్, మరీ ఎక్కువగా వేగనవసరం లేదనమాట.
ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం తెల్లగడ్డ పేస్టు, కొత్తిమీర పేస్ట్ అనమాట వేస్తున్నాను. ఇది పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేయించుకుందాము. చూడండి, ఇది బాగా వేగుతుంది మనకి. ఎంత మంచిగా వేగితే అంత మంచి టేస్ట్ అండి Bagara Rice. ఇప్పుడు ఇందులోకి మనం ఫస్ట్ వేయించుకున్నాం కదా ధనియాల మసాలా, అవైతే కొంచెం అంటే 1 టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నాను, ఓన్లీ టేస్ట్ కోసమే అనమాట. చాలా మంచి ఫ్లేవర్ తోటి యమీ యమీ ఫ్లేవర్, యమీ యమీగా ఉంటుంది. ఒక్కసారి ఈ మసాలా వేసి చూడండి బగారా రైస్లో, చాలా అద్దిరిపోతుంది అనమాట అసలు. ఎంతమంది నేను చెప్పిన రెసిపీస్ ట్రై చేస్తున్నారు నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి ప్లీజ్. మన వీడియోస్ ఎక్కడంతవరకు రీచ్ అవుతున్నాయో మీ ఊరు పేరు కూడా నాకు కొంచెం కామెంట్ చేస్తే కొంచెం హ్యాపీనెస్గా ఉంటుందన్నమాట, మన వీడియోస్ ఇంతవరకు రీచ్ అవుతున్నాయి అనేసి. ప్లీజ్ అబ్బా, చూసిన ప్రతి ఒక్కరూ ఒక చిన్న లైక్ అయితే ఖచ్చితంగా వేయండి. ఇంత కష్టపడి యూట్యూబ్ వీడియోస్ తీస్తున్నాను కదా మీకోసం మంచి మంచి రెసిపీస్ తోటి. ఇవి బాగా వేయించుకున్నాక ఇందులోకి లాస్ట్ ఫైనల్ కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఫస్ట్ కొంచెం వేసాను, ఇప్పుడు కూడా కొంచెం వేస్తున్నాను అనమాట. అడుగంటకుండా మొత్తం తిప్పేసుకుందాం ఒకసారి. నేను ఒక 4 గ్లాసెస్ తీసుకున్నానండి. 4 గ్లాసెస్ వాటర్ రైస్కి 7 గ్లాసెస్ అయితే సరిపోతుంది మనకి. ఒక నిమ్మకాయ, చిన్న సైజు నిమ్మకాయ, దాంట్లో హాఫే వేస్తాను. ఇప్పుడే కాదు, Rice అంతా ఉడికాక అప్పుడు వేస్తాను నిమ్మకాయ అనేది. ఇప్పుడు వాటర్ అయితే పోసేసుకుంటున్నాను. ఎసురు బాగా కాగాక ఇప్పుడు Rice అయితే యాడ్ చేస్తున్నాను. ఒకసారి తిప్పుకుందాము కింది నుంచి పై వరకు Rice అనేది మొత్తము.
మూత పెట్టేసి బాగా ఉడకనిచ్చేద్దాము. ఒక నిమ్మకాయ సగం హాఫ్ నిమ్మకాయ అయితే పిండేసుకుందాం ఇప్పుడు ఇందులోకి. చూడండి, హాఫ్ నిమ్మకాయ సరిపోతుంది. తక్కువ క్వాంటిటీ కాబట్టి ఒక హాఫ్ చెక్క అయితే సరిపోతుంది అనమాట. ఒకసారి తిప్పుకుందాము. ఇప్పుడు మూత పెట్టేద్దాము. బాగా ఎసరంతా కొంచెం గంజి ఉంది అనంగా మనం స్టవ్ అయితే సిమ్లో పెట్టేసుకుందాము. ఒకసారి కింద నుంచి పై వరకు తిప్పేసుకుందాము. ఆల్మోస్ట్ 70% మనకి కుక్ అయిపోయింది. చూసారా ఎంత పొడి పొడిలాగా వైట్గా అసలు చాలా బాగా మంచి ఫ్లేవర్స్తో అయితే Bagara Rice అయితే తయారైపోతుంది. ఇప్పుడు 5 మినిట్స్ సిమ్లో పెట్టేసి బాగా మగ్గనిచ్చేద్దాము. Bagara Rice అయితే రెడీ అయిపోయిందండి. తీసి పక్కన పెట్టేసుకుందాము. యమ్మీ యమ్మీ Bagara Rice రెడీ అయిపోయింది. తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనము chicken fry అయితే చేసుకుందాము. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో కదా, సూపర్గా ఉంది Bagara Rice అనేది. ఇప్పుడు ఒక చిన్న బాండిల్ పెట్టుకొని మనం ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇది ఫ్రై ఐటెం కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఏంటి ఎంత ఆయిల్ అనుకోకండి. ఆయిల్ బాగా కాగాక ఇందులోకి ఆనియన్స్ అయితే వేసేస్తున్నాను. ఆనియన్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకోవాలి. అప్పుడే మనకి ఫ్రైకి మంచి టేస్ట్ వస్తుంది. చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్ బాగా మంచి బ్రౌన్ కలర్కి వచ్చేసాయి కదా. ఇప్పుడు మనం ఇందులోకి మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఒకసారి మంచిగా ఆయిల్ అంతా కోట్ అయ్యేటట్టు ఒకసారి తిప్పేసుకుందాము. చాలా ఈజీ అండి ఈ chicken fry అయితే. అబ్బా ఏంటి ఇంత త్వరగా అయిపోతుందా అనుకోకండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే ప్రాసెస్, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకుంటారనమాట. ఈ టైప్లో చెప్తే ఎవరైనా సరే.
మూత పెట్టేసి ఒక 5 to 10 minutes సిమ్లోనే బాగా మగ్గనిచ్చేద్దాము. వాటర్ ఎక్కడ పోయకండి. చూడండి, చికెన్లోంచి ఆల్రెడీ వాటర్ అనేవి మనకి రిలీజ్ అవుతాయి అన్నమాట. ఇంకొకసారి తిప్పుకుంటూ ఉందాం మధ్య మధ్యలో, లేకుంటే అడుగు అంటుకుంటుంది. ఆ వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు మనం కుక్ చేసుకోవాలన్నమాట మంచిగా. చూసారా, ఎక్కడైనా మసాలాలు అనేవి యూస్ చేశానా? అల్లం తెల్లగడ్డ తప్ప ఇంకెక్కడ ఏం మసాలా ఇవి కూడా యాడ్ చేయలేదు. చూడండి, ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అవుతూ ఉంది. ఇంకొకసారి తిప్పేసుకుందాము. వాటర్ అనేవి ఇంకా ఉన్నాయి మనకి. వాటర్ అనేవి పూర్తిగా ఇనికిపోవాలి. మూత పెట్టేద్దాము. చూసారా, మనకి వాటర్ అనేవి ఇనికిపోయాయి. ఇప్పుడు కరివేపాకు వేసాను, పచ్చిమిర్చి, పుదీనా ఒకసారి తిప్పేసుకుందాం మనం. మనకి వాటర్ అనేవి ఎక్కడ లేవు, చూసేసారా, మొత్తం ఇనికిపోయింది. మనం పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా వేసాం కదండి. ఒక 2 మినిట్స్ సిమ్లో బాగా మగ్గనిచ్చేద్దాం ఇప్పుడు దీన్ని. ఇప్పుడు ఇందాక మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి పొడి, అదైతే వేసేస్తున్నాను అనమాట. ఇంతేనండి, ఈ ఫ్రైలో ఇంకా ఎలాంటి మసాలాలు అయితే యూస్ చేయను. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడి ఒక్కటే వేసాను అనమాట. మీరు కూడా నేను చెప్పిన పొడి తయారు చేసుకోండి. చికెన్ ఫ్రైలోకి, మటన్లోకి చాలా బాగుంటుంది. స్టవ్ని సిమ్లో పెట్టుకుని తిప్పుకుంటూ ఉండాలి. చూసారా ఎంత కలరీష్గా ఉందో అసలు. తింటే కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి నేను చెప్పిన పద్ధతిలో, చాలా బాగుంటుంది. చూసారా, ఎక్కడైనా ఆయిల్ అనిపిస్తుందా మీకు? మొత్తం చికెన్ అనేది పీల్ చేసేసింది అనమాట. చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది.
మీకు ఇష్టం ఉంటే ఈ టైంలో వేయించుకున్న జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. నేనైతే జీడిపప్పు వేయట్లేదన్నమాట. లాస్ట్ ఫైనల్ కొత్తిమీరతో గార్నిష్ చేసేస్తున్నాను. chicken fry కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని Bagara Rice చికెన్ ఫ్రైతో టేస్ట్ చేసి మీకు ఎలాగుందో చెప్తాను. చాలా సూపర్ కాంబినేషన్ అండి, నిజం చెప్తున్నాను. ఒక్కసారి చేసుకోండి, నా మాట విని మీరే అంటారు, కామెంట్ సెక్షన్లో పెడతారు అబ్బా సూపర్గా ఉందండి అనేసి. స్టవ్ అయితే బంద్ చేసేసుకుందాము మూత పెట్టేసి. ఇలాగా అడుగున chicken fry ఉంది, పైన Bagara Rice పెట్టుకున్నాను. కాలిపోతుంది బాక్స్ అయితే, పట్టుకోవడానికి వీలు అవ్వట్లేదు, అందుకనే తిరగతిప్పేసేస్తున్నాను అనమాట. వావ్ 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 అనిపించాల్సిందే, చాలా సూపర్గా ఉంది. దీన్ని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను మీకు ఇప్పుడు. చూసారా ఎంత జ్యూసీ జ్యూసీగా తయారైందో Bagara Rice chicken fry అనేది. వావ్, సూపర్ సూపర్ సూపర్. అసలు నన్ను పొగుడుకోకూడదు కానీ చాలా సూపర్గా ఉందండి నిజంగాను. దీన్ని టేస్ట్ చేద్దాము ఎలా ఉందో. టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నాను అద్దిరిపోయిందండి అసలు నిజంగా. ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో ఈ Bagara Rice chicken fry చేసుకోండి. నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.